అస్మద్గురుభ్యో నమః. చాలా ఎక్కువగా బాధలు ఉన్నాయి, చేతికి సమయానికి డబ్బు అందట్లేదు. అలాంటి సమయంలో ఏం చేస్తే మన చేతికి సమయానికి డబ్బు అందుతుంది అన్న విషయాన్ని పరమాచార్య స్వామివారు ఒక చిన్న ఉదాహరణతో చెప్పారు. అలాగే ఒక జ్యోతిష్కుడు పరమాచార్య స్వామివారి దగ్గరికి వచ్చి ఎలా వాపోయాడో, జ్యోతిష్యం నిజమా అబద్ధమా అనే సంశయాన్ని పరమాచార్య స్వామివారు ఎలా తీర్చారో ఈ రెండు సంఘటనలలో ఒక విచిత్రమైనటువంటి విషయం. అంతేకాదు, కాశీ నుంచి గంగాజలాన్ని ఎందుకు తీసుకురాకూడదు అంటారు, అది కూడా తెలుసుకునే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కేరళ నుండి ఒక జ్యోతిష్కుడు పరమాచార్య స్వామివారి దర్శనానికి వచ్చాడు. ఆ రోజు స్వామివారు కాష్టమౌనంలో ఉన్నారు. ఆ జ్యోతిష్కునితో ఏం మాట్లాడలేదు, కానీ చిరునవ్వుతో ఒక పండుని అతనికి అనుగ్రహించారు. జ్యోతిష్కుడు బయటకొచ్చాడు. శ్రీమఠం సిబ్బంది అందరూ కూడా అతన్ని చుట్టుముట్టారు. ప్రతి ఒక్కరికి ఏవో సమస్యలు ఉంటాయి కదా, అలాగే వాళ్ళు కూడా వాళ్ళ సమస్యని ఈ జ్యోతిష్కుడి ద్వారా తీ తీర్చుకోవాలని చెప్పి అనుకున్నారు. ఆ సమస్యలు ఎప్పుడు అంతమవుతాయి అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి, కానీ ఆ జ్యోతిష్కుడు చెప్పలేదు. నేను ఇక్కడ జోస్యం చెప్పలేను, ఇక్కడ ఈ స్థలంలో పరమాచార్య స్వామివారి పరిపూర్ణ సాన్నిధ్యం ఉంది. ఎక్కడైతే పరమాచార్య స్వామివారి పరిపూర్ణ సాన్నిధ్యం ఉంటుందో అక్కడ ఏ సమస్య రాదు. ఖచ్చితంగా వాళ్ళకున్న కష్టం అంతా ఆయనే తీర్చేస్తారు. నేను చెప్పే జ్యోతిష్యం పని చెయ్యదు. స్వామివారు ఉన్న చోటు నుండి మూడు వందల అడుగుల లోపల ఏ గ్రహం మాట్లాడలేదు, ఏ దేవత బదులివ్వదు. మీరు నేను బస చేస్తున్న చోటుకి రండి, అప్పుడిస్తాను మీ ప్రశ్నలకు సమాధానం అని చెప్పారు. అంటే ఒకే ఒక్క దర్శనంతోనే ఆ జ్యోతిష్కుడు స్వామివారిని అర్థం చేసేసుకున్నాడనమాట. సరే, ఇంకొక సంఘటనలోనికి వెళ్దాం. ఒక భక్తుడు కాశీక్షేత్రంలో రుద్రైకాదశి జపహోమం చేసి అక్కడి నుంచి గంగాజలం తీసుకొచ్చి పరమాచార్య స్వామివారికి సమర్పించాడు. నువ్వు రుద్రైకాదశి కోసం ఎక్కడి నుంచి గంగాజలాన్ని సేకరించావు అని అడిగారు మహాస్వామివారు. వైదికులు ఆ జలాన్ని కాశీలోని కేదార్ఘాట్ గంగా నుంచి తీసుకొచ్చారు అని చెప్పాడు. కాశీ పరమేశ్వరుని సొంతం. గంగ నీరు కానీ గంగ మన్ను లాంటివి అక్కడి నుంచి తీసుకురాకూడదు. నువ్వు అక్కడి నుంచి తెచ్చిన తీర్థాన్ని ఏదైనా బిల్వ చెట్టు మొదట్లో వేసేయి అని ఆదేశించారు స్వామివారు. గంగ ఎక్కడైతే శుద్ధగంగగా ఉంటుందో అక్కడి నుంచి గంగా జలాన్ని తీసుకురావాలి. అంటే ఎక్కడా?
యమునా నది తనలో కలవడానికి ముందు ఉన్నదే శుద్ధగంగా. కాశీలోంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గంగాజలాన్ని తీసుకురావద్దు అని చెప్పి మహాస్వామివారు చెప్తున్నారు. ఇక ఇంకొక సంఘటన, ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి సంఘటన. పరమాచార్య స్వామివారు విడిది చేసిన ఆ పల్లెటూరులో కొన్ని గుడిసెలు ఉన్నాయి. సాయంత్రం పూట ఆ పిల్లలందరూ ఎంతో ఉత్సాహంతో, ఆనందంతో, ఎంతో అల్లరితో ఒకరినొకరు కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, అరుచుకుంటూ చక్కగా ఆడుకుంటున్నారు. అటువంటి సందర్భంలో స్వామివారు కూడా అనుకుంటారట, ఆహా నేను కూడా వాళ్ళతో కలిసిపోయి ఆడుకుంటే ఎంత బాగుండు అని అనుకుంటారట. అలాంటి భావం స్వామివారి కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుందట. అలా ఆ పిల్లల ఆటలను అల్లరిని చూస్తున్న స్వామివారి దగ్గరికి ఒక ఆమె గిన్నె నిండుగా పాలకోవా తీసుకొచ్చి స్వామివారి ముందర పెట్టి పంచాంగ నమస్కారం చేసి అలా నుంచుంది. ఏంటిది, పాలను మరిగించి తీసుకొచ్చావా అని అడిగారు. అవును అని చెప్పింది ఆమె. తీయగా ఉంటుందా అని అడిగారు స్వామి. అవును ఉంటుంది అని చెప్పింది ఆమె. వాసన? ఆమె బదులు చెప్పేలోపే స్వామివారు బదులిచ్చేశారు. అవును, ఇది ముక్కుపుటాలను చీల్చుకుని వెళ్తోంది అంటే ఆవిడంటుంది, నేను చాలా మడితో చేశాను స్వామి, పుల్లగా ఉండదు, నాలుగు రోజుల దాకా పాడవదు, రోజూ స్వామివారు కొంచెం కొంచెంగా అంటూ ఇంకా మాట పూర్తి చేయలేదు. కానీ స్వామివారు ఆ మాటలను ఏమాత్రం వింటున్నట్టుగా అనిపించలేదు. కానీ ఎంతో కుతూహలంతో, నువ్వేం చేస్తావంటే అక్కడ ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి గిన్నెను తీసుకుని వెళ్ళి అక్కడ వారికి పంచి ఖాళీ గిన్నెను తీసుకురా, సరేనా, నా కోసం ఇంకోసారి తయారు చేసుకుని తీసుకొద్దుగానిలే, ఇప్పుడు మాత్రం పిల్లలకి పెట్టు అంటారు. క్షీరసాగర శయనుడు మోహినీదేవి రూపంలో అమృతాన్ని పంచినట్లుగా ఆమె ఆ పాలకోవాను పరిపూర్ణ తృప్తితో పిల్లలకు పంచి ఇచ్చింది. పిల్లలు పాలకోవాను తినడం చూసి స్వామివారు ఆనందించారు. పిల్లలకి గనక తీపి పదార్థాలు ఇచ్చినట్లయితే చాలా ఎక్కువగా మనం నష్టపోతున్నటువంటి ధనాన్ని నష్టపోకుండా ఆపగలం. అంటే మనకి డబ్బు అవసరానికి చేతికి అందుతుంది. పిల్లలకి తీపి పదార్థాలు, చాక్లెట్లు, లడ్డూలు, పాలకోవాలు ఇలాంటివన్నీ సమర్పించాలి, పంచిపెట్టాలన్నమాట. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.